Hi friends, welcome to Anjani Anju channel. Tripurantakam శైవ క్షేత్రం అండి. ఇక్కడ పురాణాల ప్రకారం త్రిపురాసుర సంహారం జరిగి రాక్షస ఆగమనం ప్రకారం శ్రీచక్ర పీఠంపై నిర్మితమైన ఏకైక శివాలయం త్రిపురాంతక క్షేత్రం అండి. త్రిపురాంతకం ప్రకాశం జిల్లా అండి. ఇది మార్కాపురం నుండి 42 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. శ్రీశైలంకి వెళ్ళే రోడ్డు ఇది. మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళే దారండి. ఇటు నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదా కారులో వెళ్ళాలంటే రోడ్డు కూడా ఉందండి. నడవలేని వాళ్ళు కారులో పైకి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఇది పైకి వెళ్ళే కొండ పైకి ఎక్కే రోడ్డు. మేము కారులోనే వెళ్ళాను.
త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ అంటూ నిత్యం రుద్రం వల్లివేస్తూ ఉంటారండి. ప్రపంచంలో మనం ఏ శివాలయానికి వెళ్ళి పూజ చేయించుకున్నా కూడా త్రిపురాంతకేశ్వరుని సంబంధించిన ఈ మంత్రాన్ని కంపల్సరిగా చదువుతూ ఉంటారండి. త్రిపురాంతకం గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో కుమారగిరిపై త్రిపురాంతకేశ్వర స్వామిగా స్వయంభూగా వెలిసారండి స్వామి.
వచ్చామండి. ఇదిగోండి, ఇక్కడ విఘ్నేశ్వర స్వామివారు ఉన్నారు. అలాగే చుట్టూ తిరుగుతున్నాము. ఇక్కడ తారకాసురుడు పూజించిన శివలింగం ఉందండి. ఇక్కడే తారకాసురుడు మందిరం కూడా ఉండేదట. ఇక్కడ పంచలింగాలు ఉన్నాయంటండి. వాయువులో లింగాల కొండ ఉందట. అది ఎక్కడో మాకు అంతగా తెలియలేదు. ఇది ఇక్కడే దివ్యౌషధి సంజీవని ఉన్నాడని అంటూ ఉంటారు. ఇదిగోండి, లోపలికి దర్శనానికి వెళ్తున్నాము. లోపల క్యూలోకి వెళ్ళాము. త్రిపురాంతకేశ్వరుడు ఆవిర్భించిన ఈ దివ్య ప్రదేశమే కుమారగిరి అండి. తారకాసుర సంహారం చేసిన తర్వాత కుమారస్వామి ఇక్కడ రహస్య ప్రదేశంలో తపస్సు చేస్తూ ఉండేవాడని, ప్రతి పౌర్ణమి నాడు పార్వతీదేవి, ప్రతి అమావాస్య రోజు పరమేశ్వరుడు వచ్చి స్వామివారిని తమ కుమారుడైన కుమారస్వామిని చూసి వెళ్తూ ఉండేవారని చెప్పారండి. ఇదిగోండి, ఇక్కడ శ్రీచక్రం ఉందండి. ఇక్కడ మొత్తం కుంకుమతో పూజ చేశారు. చీకటిగా ఉండటం వల్ల అంత బాగా కనిపించట్లేదు, చూడండి కొంచెం. అమ్మవారి దర్శనం చేసుకొని మేము గుడిలోంచి బయటకు వచ్చేస్తున్నామండి. ఇదిగోండి గుడి. ఇంకొకసారి నమస్కారం చేసుకొని నందీశ్వరులకు కూడా నమస్కారం చేసుకొని కిందకి దిగి బాలా త్రిపుర సుందరి దేవి ఆలయానికి వచ్చామండి. అమ్మవారి ఆలయం ఇదిగోండి, బాలా త్రిపుర సుందరి దేవి ఆలయం.
శ్రీ బాలా త్రిపుర సుందరిదేవి ఆలయం చిదగ్నికుండ సంభూత కుమారగిరికి దగ్గరలో ఒకప్పటి చెరువులో ఈ కదంబ వృక్షాల మధ్యలో శ్రీ బాలా త్రిపుర సుందరిదేవి ఆలయం ఉంది అని చెప్పన్నారు. ఒకప్పుడు ఇది చెరువటండి. ఈ ఆలయ గోపురం గర్భగుడిపై నిర్మాణం శైలి వైవిధ్యంలో ఉంటుందంట. అమ్మవారండి చాలా బాగున్నారు అమ్మవారు.
ఇప్పుడు ఉన్న ఈ అమ్మవారు నిర్గుణ శిలాకారంగా ఆవిర్భవించారు. ఇప్పుడు గర్భగృహం త్రిపుర సుందరీదేవి ఆవిర్భవించిన చిదగ్ని గుండం. దీన్ని స్థానికులు నడబావి అని అంటారటండి. అమ్మవారు ఉత్తరముఖంగా దర్శనమిస్తూ ఉన్నారు. ఇక్కడికి లోపలికి వెళ్ళాలంటే 9 మెట్లు దిగి వెళ్ళాలి. ఒక్కో మెట్టు ఒక్కో ఆవరణ, అదే నవావరణలో శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఉంటుందన్నమాట. ఈ మెట్లకు అధిదేవత ప్రత్యర్థి దేవతలు ఉంటారు. 9 మెట్లు దిగిన తర్వాత చిదగ్నికుండంలో నిర్గుణాకార రూపంలో అమ్మవారికి కనిపిస్తుంది.
ఇక్కడ నాకు చాలా మిస్ అయిపోయింది అండి. ఇక్కడ పుట్టు ఉంటుంది, ఆ వీడియో మిస్ అయిపోయింది నాకు చూపించడానికి. అక్కడ పొంగళ్ళు అవి పెట్టుకొని సమర్పిస్తూ ఉంటారు. ఇదిగోండి అమ్మవారి మళ్ళీ బావిలో నివసించిన బావి పైన ఉంటుందని అంటారు, చుట్టూ బావి కనిపిస్తుంది అని అంటారు. ఇక్కడ శరన్నవరాత్రులు, మామూలు దసరా నవరాత్రులు, శ్రావణ మాసం చాలా విశేషంగా చేస్తారంటే అండి పూజలు అవి, కుంకుమ పూజలు అవి కూడా బాగా జరుగుతూ ఉంటాయి. మరలా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా నీట్గా మర్చిపోయినవి కూడా నేను వీడియో తీయాలనుకుంటున్నాను.